హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత కొద్ది రోజులుగా మనం చూసుకున్నట్టయితే తెలుగు మీడియా భాగోతం గురించి నేను ఈ వీడియోలో స్పష్టంగా వివరించాలనుకుంటున్నా. అదేంటంటే, తెలుగు మీడియా మొత్తం తన బాధ్యతను మర్చిపోయి జర్నలిస్ట్ విలువలను పక్కన పెట్టి కేవలం కేవలం అంటే కేవలం ఇళ్లల్లో సంసారాలు ఏం జరుగుతున్నాయి, ఎవరు ఎక్కడ పోతున్నారు, ఎక్కడ ఎవరు దొరుకుతున్నారు, వీటి మీదనే దృష్టి పెట్టింది తప్ప ప్రజా సమస్యలపైన, ప్రజా సమస్యల మీద ఏ రోజు కూడా మాట్లాడిన దాఖలాలు ఈ మధ్యకాలంలో ఏ మీడియా సంస్థ చేయట్లేదు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే RTV, big TV, ABN, Maha TV, ముఖ్యంగా ఈ 4-5 ఛానల్స్ మాత్రం కేవలం ఈ రంకు విషయాల మీదనే ఫోకస్ పెట్టి మొన్న వారం రోజులు మొత్తం రాజ్ తరుణ్, లావణ్య లావణ్య అని అనుకుంటూ 15 రోజులు టైంపాస్ చేశారు. ఇప్పుడు శాంతి, విజయశాంతి, విజయ్ రెడ్డి, విజయసాయి రెడ్డి, మదన్ మోహన్, సుభాష్ రెడ్డి అనుకుంటా ఇప్పుడు స్టోరీలు నడుపుతున్నారు. మీకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రజా సమస్యలు ఏవి లేవా? ఎందుకు మీడియా సమయం, ప్రజల సమయాన్ని వృధా చేస్తున్నట్టు? ఇప్పటికైనా జర్నలిస్టులారా, మీడియా యజమానులారా, మీ అందరికి ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు నిజంగా ప్రజా సమస్యల మీద, జర్నలిజం మీద ఏమైనా ఆశ, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెట్టి ఎవరో ఎవరికో తండ్రి చెప్పాలని ఆయన ఏదో ప్రెస్ మీట్ పెడితే దాన్ని గంటలు గంటలు ప్రసారం చేస్తారు. రాజ్ తరుణ్, లావణ్య చిన్న చిన్న విషయాలు సామాన్యంగా చాలా ఇండ్లలో జరుగుతూనే ఉంటాయి. ఆ విషయాలను తీసుకొచ్చి లైవ్లు, లైవ్ షోలు, డిబేట్లు మొత్తం ఇదేనా జర్నలిజం అంటే? రాష్ట్రంలో తిండి లేక జనాలు అడుక్క తినుకుంటూ రోడ్ల మీద పడ్డారు. ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏం చేస్తుంది, ప్రజలకు ఏం చేస్తుంది, సంక్షేమ పథకాలు ఎటుపోయినాయి అనే అంశాల మీద ఏదైనా డిబేట్ పెట్టారా నాయన మీరు? నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రజా సమస్యలని ప్రభుత్వాల దృష్టికి తీసుకురండి. దయచేసి దయచేసి మీడియా సంస్థలు మారాల్సిన అవసరం ఉన్నదని నేను ఈ వీడియో చేస్తున్నా. Thank you, ధన్యవాదాలు.